అంశాలతో కూడిన అనకాపల్లి జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రచన యడ్ల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. జిల్లాలో ముందా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు, గాలులు వీచాయి. భారత వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలతో జిల్లా యంత్రాంగం అప్రమత్తం అవడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. లోతట్టు ప్రాంతాల్లో నివసించే సుమారు 5,000 మంది ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. తుఫాను అనంతర పరిణామాలు క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ప్రజల తాగునీరు, విద్యుత్తు, వైద్య సేవలు, ఆహార పంపిణీ వంటి చర్యలు త్వరితగతిన పూర్తి చేసి పునరావాస కేంద్రాల్లో సరిపడ మౌలిక సదుపాయాలు కల్పించి ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అధికారులు నిరంతర పర్యవేక్షణ చేశారని, ముందా తుఫాను వల్ల ఎదుర్కొన్న అనుభవాలతో భవిష్యత్తులో విపత్తుల నిర్వహణకు మరింత సమగ్ర ప్రణాళిక రూపొందించాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అధికారులకు సూచించారు. ఆదివాసీ స్వతంత్ర సమరయోధుడు, జానపద నాయకుడు బిర్సా ముండా 150వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ తెలియజేశారు. బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా నవంబర్ 1 నుండి 15వ తేదీ వరకు నిర్వహించనున్న జనజాతీయ గౌరవ దినోత్సవ వేడుకలను జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ప్రారంభించారు. చిన్నారుల్లో ఎనీమియా రాకుండా పౌష్టికాహారం సక్రమంగా అందించాలని, వారి ఆరోగ్యం నిరంతరం పరిశీలించాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అధికారులను ఆదేశించారు. అనకాపల్లి మండలం శంకరం గ్రామంలో ఐసీడీఎస్ అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. చిన్నారులతో ముచ్చటిస్తూ వారి పఠనాసక్తిని పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులకు అందిస్తున్న పౌష్టికాహార వివరాలను తెలుసుకున్నారు. చిన్నారుల ఆరోగ్య పరిస్థితిని నిరంతరం పరిశీలించాలని, బరువు తక్కువగా గల చిన్నారులకు అదనపు పౌష్టికాహారం అందించాలని ఆమె సూచించారు. తుఫాను దృష్ట్యా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు జిల్లాలో రేషన్ డిపోల ద్వారా నవంబర్ నెల రేషన్ సరుకులు ముందుగా అందించినట్లు జాయింట్ కలెక్టర్ ఎం జాహ్నవి తెలియజేశారు. సామాన్య ప్రజలకు జిల్లాలో ఇసుక కొరత లేకుండా ఉండేందుకు ప్రతి నియోజకవర్గానికి ఇసుక స్టాక్ పాయింట్ ఏర్పాటు చేస్తున్నట్లు ఇన్ఛార్జ్ మంత్రి తెలియజేశారు. ఎక్సైజ్ శాఖపై ఇన్ఛార్జ్ మంత్రి మాట్లాడుతూ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా మాత్రమే మద్యం దుకాణాల్లో అమ్మకాలు జరిగేలా చూడాలని, జిల్లాలో ఇప్పటికే నిర్మూలించిన బెల్ట్ షాపులను పునరావృతం కాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని జిల్లా ఎక్సైజ్ అధికారి వి సుధీర్ను ఆదేశించారు. వినియోగదారుడు తన ఆండ్రాయిడ్ మొబైల్లో ఏపీ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకుని మద్యం కొనుగోలు చేసుకునే మద్యం సీసాపై QR కోడ్ను స్కాన్ చేసి మద్యం సీసా అసలదో నకిలీదో నిర్ధారించుకుని మద్యాన్ని కొనుగోలు చేసుకోవాలన్నారు. అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా పోలీసు కార్యాలయ ప్రాంగణంలో ఘనంగా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ విజయకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై పోలీసులు త్యాగాలు అపారమైనవని, ప్రజల రక్షణ కోసం, శాంతి భద్రతల కోసం వారు తన ప్రాణాలను పణంగా పెట్టి నిరంతరం సేవలు అందిస్తున్నారని, విధి నిర్వహణలో నిస్వార్థంగా కష్టపడుతున్న పోలీసు సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక అభినందనలని తెలియజేశారు. పోలీసు ఉద్యోగం కఠినమైనదని, ప్రజల భద్రత కోసం వారు చూపుతున్న అంకితభావం ప్రశంసనీయమని, అమరులైన పోలీసు సిబ్బందిని స్మరించుకోవడం మనందరి బాధ్యతని, వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి అని తెలిపారు.
అనకాపల్లి మెయిన్ రోడ్లో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రసారంతో భాగంగా నిర్వహించిన అనకాపల్లి షాపింగ్ ఫెస్టివల్ ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది. ఇటీవల తగ్గించిన జీఎస్టీ రేట్లు, ప్రయోజనాల గురించి అవగాహన పెంచడం మరియు గృహాలు, చిన్న వ్యాపారులు మరియు మధ్యతరగతికి అందుబాటులో స్పష్టమైన పొదుపుల గురించి విస్తృతమైన ప్రజా అవగాహన కల్పిస్తూ అక్టోబర్ 18, 19 తేదీల్లో అనకాపల్లి మెయిన్ రోడ్లో ఏర్పాటు చేసిన అనకాపల్లి షాపింగ్ ఫెస్టివల్లో రెండవ రోజు ఆదివారం ఏర్పాటు చేసిన అద్భుతమైన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాయి. ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురికాకుండా రక్షించాల్సిన బాధ్యత రెవెన్యూ ఇన్స్పెక్టర్లపై ఉందని జిల్లా కలెక్టర్ తెలియజేశారు. జిల్లాలో 26 మంది రెవెన్యూ ఇన్స్పెక్టర్లకు 30.68 లక్షల రూపాయలు విలువ చేసే మోటార్ సైకిల్ను ఆమె అందజేశారు. ఏఎంఎన్ఎస్ ఇండియా కంపెనీ వారి సిఎస్ఆర్ నిధులతో అందించిన మోటార్ సైకిల్ను అందించడం జరిగిందన్నారు. ఈ వాహనాలు వినియోగించుకుని క్షేత్రస్థాయిలో నిరంతరం పర్యటించి ప్రభుత్వ భూములు రక్షించాలని ఆమె తెలియజేశారు. ఉపాధి హామీ కూలీలకు నవంబర్ నుండి ముఖ ఆధారిత హాజరు తప్పనిసరి కావున అందుకు అవసరమైన ఈకేవైసీ వెంటనే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అధికారులను ఆదేశించారు. దోమల లార్వాను తినే గుంబూషియా చేపలతో మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులను సమర్థవంతంగా అరికట్టవచ్చని జిల్లా రెవెన్యూ అధికారి వై సత్యనారాయణ తెలిపారు. కలెక్టరేట్ ప్రాంగణంలో నీటి కొలనుల్లో గుంబీషియా చేపలను వదిలారు. జిల్లాలో ఎంపిక చేసిన 295 నీటి నిల్వ కేంద్రాలు, చెరువులు, కొలనులు, నూతులలో 1,30,000 గుంబీషియా చేపలను విడుదల చేసినట్లు ఆయన తెలియజేశారు. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నారు. మరింత సమాచారంతో వచ్చే నెల సమాచార లేఖలో కలుద్దాం.